హాయ్ ఫ్రెండ్స్, గత నిన్న ఈరోజు నుంచి మీ అందరికీ తెలుసు ఒక వీడియో వైరల్ అవుతుంది తునిలో. ఆ తుని వీడియో ఏంటంటే, ఇక్కడ వాడు పెద్ద మనిషి, అంత పెద్ద మనిషి మనవరాలు ఏది కూతురు కూతురు వయసు ఉన్న పిల్లను వాష్రూమ్ కానీ టూ కిలోమీటర్స్ తీసుకొచ్చి పొలంలో తీసుకొచ్చాడంట. ఆ పిల్ల స్కూల్ డ్రెస్ వేసుకొని ఉంది. ఆ పిల్ల స్కూల్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ పిల్లకు స్కూల్లో ఉండవా వాష్రూమ్లో? కానీ వీడు తొడకొత్తాడు. వాడు తొడకపోతే ఏదో మనవరాలు తీసుకొని పోతాడు, తప్పులేదు. ఇంటికి తీసుకొని పోతాడు, తప్పులేదు. ఇంటికి తీసుకోమనడానికి స్కూల్ ఎంత దూరం ఉంటుంది? పక్క ఊరు నుంచి అయితే బెటర్ కదా, చిన్నపిల్లను సొంత ఊర్లోనే చేపిస్తారు కదా. వీడు ఆ మనవరాలు ఎందుకు తీసుకున్నా, ఒక ఎవడైతే ఒక అతను వీడియో తీస్తాడో అతను బుజ్జి, ఎక్కడ బుజ్జి, నువ్వు ఎందుకు వచ్చిన బుజ్జి అని అంటే, ఏ బుజ్జి అంటే ఆ పిల్లని అంటాడు. ఆ చిన్న పిల్లని బుజ్జి అనక ఏమనాలి? ఏ నువ్వేందని మళ్ళీ రివర్స్గా ఎవడైతే వీడియో తీస్తానో అతని మీదే రివర్స్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఏంటంటే విచిత్రము, వాడు మాట్లాడే తీరు ఎలాగుందంటే, నువ్వేం బీక్కోలేవరా నన్ను, నేను ఒక కౌన్సిలర్ను, టీడీపీ కౌన్సిలర్ను అని అంటాడు. సో అతని వీడియో తీసిన తర్వాత వైరల్ అయిపోయింది ఫస్ట్ రోజు కల్లా. ఈరోజు అతన్ని తీసుకొని కొట్టారు, అంతా ఓకే డన్, అది కాదని చెప్పలేదు. ఇక్కడ ఉన్న సీన్ ఏంటంటే, వాడు వీడియో తీసిన రుబాబు చేస్తాను చూడు. అంటే ప్రభుత్వంలో ఉంటే ఎవడైనా ఎలాగైనా ఏమైనా చేయగలుగుతాడా? ఇప్పుడు టీడీపీ అని కాదు, వైఎస్ఆర్సీపీ అని కాదు, ఎవడైనా ఒకటే. ఒక మనిషి ఇంత బరి తెగిస్తారా?
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నా నాకు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా నాకు, మీరు ఎవరో చెప్తున్నా.
అమ్మాయి చేపెట్టుకో, చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు తెలియదు పట్టుకోవడానికి మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఇలా ఉన్నాం.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో, నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు? తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు, ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటాట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు? అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు అని
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
నేను అర్థలాగా ఉంటాను, చేపట్టుకుంటాను నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చా బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చాడు ఇటు సైడు ఒకసారి ఆగు.
లేదు ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
మీది మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ చాలా అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
ఆ? మరి ఇటు ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరి మీది? ఆగండి, ఏ ఊరి మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? అదే ఏ ఊరు? సరే ఆగండి, ఆ, ఆగండి మీరు.
ఆ?
సరే అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
అంటే బండి చేస్తాను, బండి కట్టుకుంటా. ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాము, బాత్రూమ్కి వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు. ఆ?
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ కదా.
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము మేము ఎవరనుకుని తెలుసు నీకు?
నీ తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను, ఆగు.
కాదు, నేను ఎవరని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నేను ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపునా బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను నీకు.
అసలు ఒక చిన్న పిల్లను వాడు తీసుకొచ్చినంటే ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్నను మెట్టుతో ఎర్రగొట్టాలి. ఆ పిల్లకు స్కూల్ నుంచి ఆ పిల్ల ఎట్టొస్తుంది స్కూల్ డ్రెస్ వేసుకొని? వాడు తాతనో కాదో నాకు తెలియదు, ఒక మనిషిని నింద వేయడం నాది తప్పే. స్కూల్లోంచి ఎలా వచ్చింది ఆ పిల్ల? స్కూల్ డ్రెస్లో ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకు బుద్ధి లేదా? వాళ్ళ అమ్మ నాన్నకు తెలియదా? అంటే చిన్నపిల్లలు రెండు నిమిషాలు మాట చెప్తే వాళ్ళకి తెలియకుండా ఆటోమేటిక్గా కరిగిపోతారు, అది కామనే. కానీ ఆ ముసలి నా కొడుకు తెలీదా? మరి నాయన నీ వయసు వాళ్ళు వంద మంది ఉంటారా చూసుకోరా పిచ్చలంజా కొడక. కానీ ఫ్రెండ్స్ ఒకటి మాత్రం పక్కా చెప్పగలుగుతా, ఈ ప్రభుత్వాలు అడ్డం పెట్టుకొని జీవితాలను నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదు.